జై మాదిగా, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, జై మాదిగా.
ఎస్సీల వర్గీకరణ అమలయ్యేంత వరకు నోటిఫికేషన్లు, ఎస్సీల వర్గీకరణ అమలయ్యేంత వరకు నోటిఫికేషన్లు.
కేంద్రంలో ఎమ్మార్పీఎస్ మండల శాఖ ఆధ్వర్యంలో group one, group two, group three notification ఎలాంటి రాష్ట్ర ప్రభుత్వం చే చేపట్టరాదని నిరసనలు నిరసనలు రాష్ట్ర వ్యాప్తంగా భాగంగా ఈరోజు మండల కేంద్రాలు చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్స్ ఎలాంటి రిక్రూట్మెంట్ చేయకూడదని ఎమ్మార్పీఎస్ మండల పక్షాన మేము తెలియజేస్తున్నాం.
ఎస్సీల వర్గీకరణ అమలు అయ్యేంత వరకు మరి group one, group two, group three మరి అనేక రకమైనటువంటి ఉద్యోగాలలో మరి నోటిఫికేషన్లు నిలిపివేయాలని, చట్టబద్ధత అయ్యేంత వరకు, ఎస్సీల చట్టబద్ధత అయ్యేంత వరకు నోటిఫికేషన్లు నిలిపివేయాలని మరి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. మరియు ఈ అసెంబ్లీ సాక్షిగా మరి రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు వర్గీకరణ అయ్యేంత వరకు గతంలో వేసినటువంటి నోటిఫికేషన్లు కూడా ఆ వర్గీకరణ అయ్యేంత వరకు వాటిని నిలిపివేస్తామని ఆయన అసెంబ్లీ సాక్షిగా కూడా ప్రకటించడం జరిగింది. మరి ఇప్పుడు అవి ఫలితాలు ప్రకటించడం మరి యొక్క మాదిగలకు అన్యాయం చేయడమే అవుతుంది. ఇది ప్రభుత్వం గుర్తించి మరి వెంటనే మరి వాటిని నిలిపివేసి తొందరగా వర్గీకరణ అమలు చేయాలని ఈ సంద ఈ చిగురుమామిడి మండల శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
చట్టబద్ధత అయ్యేంత వరకు మరి group one, group two, group three వీటిని రద్దు రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మరి కృష్ణమాదిగ నిరా నిరాహార దీక్షలకు పిలుపునిచ్చారు. కాబట్టి మండల హెడ్ క్వార్టర్లో మండల మండల ఎమ్మార్పీఎస్ పక్షాన నిరసన దీక్షలకు కూకున్నాం. మరి అదేవిధంగా ఈ అసెంబ్లీలో చట్టబద్ధత చేయాలి, చేసిన తర్వాతనే group one, group two, group three వారు ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాము.
జై మాదిగా, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, జై మాదిగా. మరి గౌరవ ఎమ్మార్పిఎస్ నాయకుడు మాదిగల ఆత్మగౌరవం కాపాడే విధంగా ముప్పై సంవత్సరాల నుండి మరి మందకృష్ణ మాదిగ మాదిగ ఉపకుల మాదిగలకు మాదిగ ఉపకులాల కొరకు సామాజిక న్యాయం, విద్యా ఉద్యోగాలలో కూడా న్యాయం జరగాలని అనేక ఉద్యమాలు చేసుకుంటూ ముప్పై సంవత్సరాల చరిత్ర లోపల మరి మాదిగ మాదిగ ఉపకులాల విద్యార్థులు కూడా బలిదానం, వర్గీకరణ కావాలని బలిదానం కూడా చేసుకోవడం జరిగింది. మరి అప్పటి ప్రభుత్వాలు కూడా కొన్ని హామీలు ఇచ్చుకుంటూ దాటివేయడం జరిగింది. మరి మందకృష్ణ గారు సుప్రీంకోర్టులో న్యాయం జరుగుతులేదు మాదిగలకు మాదిగ ఉపకులకు అని సుప్రీంకోర్టులో ఏ కేసు ఎత్తే కొన్ని రోజులకు మరి మాదిగలది మాదిగ ఉపకుల న్యాయమైన న్యాయబద్ధమైనటువంటి డిమాండు వారు ఖచ్చితంగా చేయాలని చెప్పి మరి ఆగస్టులో ఒక నలుగురు ఐదుగురు జడ్జీలతోని సుప్రీంకోర్టు వర్గీకరణ చట్టబద్ధ చేయాలి, వర్గీకరణ చేయాలని న్యాయమైన ఒక డిమాండ్ అని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చేయడం జరిగింది. మరి ఆగస్టు ఒకటి నాడు మరి సుప్రీంకోర్టు తీర్పును మరి అదే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి స్పందించి తప్పకుండా నేను వర్గీకరణ చేపడతా అని చెప్పి మరి భారతదేశంలో మరి తెలంగాణ రాష్ట్రం ఒకటే ముందుగా చేపడతామని చెప్పి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ అసెంబ్లీలో హామీ ఇవ్వడం జరిగింది. మరి అసెంబ్లీలో హామీ ఇచ్చి మళ్ళీ దీన్ని వర్గీకరణ చేపట్టకుండా కొద్ది రోజులు మరి మాలో ఉన్నటువంటి సోదరులు కొంతమంది ప్రోద్బలంతో వాళ్ళ మాటలు నమ్మి ఈ వర్గీకరణ విషయంలో పక్క పెట్టి దీన్ని నీరుగార్చే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఇది పద్ధతి కాదని చెప్పి మరి మందకృష్ణ వెయ్యి గొంతుక లక్షల డబ్బుల కార్యక్రమం పిలుపు ఇచ్చిన తర్వాత అప్పుడు కదలికొచ్చి ఇక ఈ మాదిగలతో పెట్టుకుంటే మనం రాజకీయ మనుగడ ఉండదని చెప్పి నేను చేస్తా అని చెప్పి దానికి మంత్రివర్గ సమావేశంలో తీర్మానం చేసి మరి అసెంబ్లీలో కూడా తీర్మానం చేస్తామని చెప్పన్నావు. మరి group one, group two, group three ఉద్యోగాలలో కూడా మీరు ఈ వర్గీకరణ అయ్యేంత వరకు, చట్టబద్ధత అయ్యేంత వరకు ఈ రిజల్ట్ కానీ ఈ ఫలితాలు కానీ ఆపాలని చెప్పి మరి మందకృష్ణ మాదిగ ఆదేశాలతోని జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో మరి ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో మరి మండలాధ్యక్షుడు దుబ్బల బాబు, మరి జిల్లా కార్యదర్శి కాత మల్లయ్య, అదేవిధంగా జిల్లా నాయకులు బెజ్జం కంజయ్య, సురేషు, మరి వీళ్ళందరి సమక్షంలో ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రం తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన దీక్ష తిరగడం జరిగింది. దీనికి పూర్తిగా మరి నిరసన మద్దతు పలుకుతూ మరి ఇప్పటికైనా మరి ముఖ్యమంత్రి గారు మరి మాదిగలు తలుచుకుంటే నువ్వు గద్దె దిగవలసి వస్తుంది, ఇప్పటికైనా స్పందించి మరి వర్గీకరణ చట్టబద్ధ కల్పించుకుంటూ group one, group two, group three ఉద్యోగాలలో కూడా మాదిగల ఏబీసీ వర్గీకరణ ఎంతవరకు అవి రిజల్ట్ ఆపాలి. ఇప్పటికైనా నష్టమేమీ లేదు. మరి ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా అవుతుంది కాబట్టి తప్పకుండా ఈ రిజల్ట్ ఆపి దీని కాలం పెండింగ్ పెట్టి వర్గీకరణ ఏబీసీ వర్గీకరణతోనే గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగాలు నిల ఫిలప్ చేయాలి, మరి నియమించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే నీ ఎమ్మెల్యేలు కానీ నీ మంత్రులు కానీ ఈ గ్రామాలలో తిరగకుండా మరి మాదిగల సోదరులు తలుచుకుంటే, మాది ఉపకులాలు తలుచుకుంటే నిన్ను ఎక్కడ చేయాలో అక్కడ చేస్తాం. మరి ప్రభుత్వం కూడా మరి ఉండదని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ వర్గీకరణ అయ్యేంత వరకు మరి ఉద్యోగాలు ఆపి వర్గీకరణతో ఏబీసీ వర్గీకరణతోనే ఉద్యోగాలు నియమించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. జై మాదిగా.